నవరాత్రి ఉత్సవాలు అంటే దైవభక్తి, శక్తి ఆరాధన, ఆనందభరితమైన 9 రోజులు. ఈ 9 రోజుల్లో ప్రతిరోజుకు ప్రత్యేకమైన దేవీ రూపం ఉంటుంది. నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి రూపంలో ఆరాధింపబడతారు. పువ్వులు. శ్రీ బాలా త్రిపుర సుందరి విశిష్టత. శ్రీ బాలా త్రిపుర సుందరి ఒక చిన్న బాలిక రూపంలో ఉండే దేవి. అమ్మవారిని దర్శించడం వలన ఆయుష్షు, కీర్తి, ఆదాయం, ఆరోగ్యం పెరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆమెను సాధారణంగా శ్రీచక్రంపై ఆసీనురాలై ఉన్న రూపంలో అలంకరిస్తారు. త్రిపుర సుందరి అంటే మూడు లోకాల పాలకురాలు, సర్వసుందరి. ఆమె త్రిగుణైక శక్తి, సరస్వతి యొక్క జ్ఞానశక్తి, కాళికా యొక్క క్రియాశక్తి, లలిత యొక్క ఇచ్ఛాశక్తి, ఈ మూడు శక్తుల సమ్మేళనం. భక్తితో ఆమెను ఆరాధిస్తే మనోవికారాలు తొలగి నిత్య సంతోషం, శాంతి కలుగుతుందని విశ్వాసముంది. అమ్మవారి ఆవిర్భావం. ఒకానొక కాలంలో బండాసురుడు అనే రాక్షసుడు మన్మధుని చితాభస్మం నుండి ఉద్భవించాడు. అతను లోకాలలో దుర్మార్గం, అరాచకాన్ని వ్యాపింపచేశాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించడానికి లలితా త్రిపుర సుందరీదేవి చితాగ్నికుండం నుండి ఆవిర్భవించారు. బండాసురుడి కుమారుల్ని సంహరించడానికి ఆమె ఒక శక్తిపుంజాన్ని సృష్టించారు. ఆ శక్తిపుంజం నుండి ఒక చిన్న బాలిక నాలుగు చేతులతో తెల్లని పద్మంపై ఆసీనురాలై ఉన్న దేవి ఆవిర్భవించింది. అదే శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి. ఆమె ఒక్క అర్ధచంద్ర బాణంతోనే బండాసురుడి కుమారుల్ని సంహరించింది. ఈ కథ ఆమె అమోఘమైన శక్తిని, దివ్యమైన బాలరూపాన్ని సూచిస్తుంది. పూజా విధానం. మొదటి రోజు అలంకారం. అమ్మవారిని చిన్న బాలిక రూపంలో అలంకరించాలి. లేత గులాబీ లేదా ఆరెంజ్ రంగు చీరను ధరింపజేయాలి. పువ్వులతో, చందనంతో, తులసి ఆకులతో అలంకరించడం శుభప్రదం. నైవేద్యం. బెల్లం పరమాన్నం అంటే పాలు, బెల్లం, అన్నంతో చేసిన మధురమైన నైవేద్యం సమర్పించాలి. మంత్రజపం. ఈ కింది మంత్రాలను భక్తితో 108 సార్లు జపించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ బాలాత్రిపుర సుందర్యై నమో నమః. శ్రీ లలితా త్రిశతి స్తోత్రం, శ్రీ త్రిపుర సుందరీ స్తోత్రం లేదా సాదాసీదాగా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని జపించడం ద్వారా కూడా దేవి అనుగ్రహం పొందవచ్చు. ఈరోజు ఆరాధన ఫలితాలు.
పువ్వులు. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిని మొదటి రోజు భక్తితో ఆరాధించేవారు ఆయుష్షు, ఐశ్వర్యం, విద్య, ఆరోగ్యం సంపాదిస్తారు. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. పిల్లలపై దృష్టిదోషాలు, విద్యా సమస్యలు తొలగిపోతాయి. భక్తుడి హృదయం శుభ్రమై దేవి అనుగ్రహం ప్రసాదిస్తుంది. పువ్వులు. ఇలా నవరాత్రుల తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని అలంకరించి, పూజించి, మంత్రజపం చేసి నైవేద్యం సమర్పిస్తే అమ్మవారి కటాక్షం లభిస్తుంది. బాలత్రిపుర సుందరీదేవి కటాక్ష ప్రాప్తిరస్తు.